Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, ఇక్కడ ఆల్రెడీ పదమూడు జిల్లాలకు సంబంధించి అన్ని జిల్లాలలోనూ డిఈఓ ఆఫీసులకైతే కనుక చాలా స్పష్టమైనటువంటి ప్రభుత్వము ఆదేశాలను జారీ చేసింది ఆల్రెడీ. సో ఇక్కడ నాకు తెలిసినంత వరకు, నాకు ఉన్నటువంటి సమాచారం మేరకు కూడా, అంటే అధికార యంత్రాంగం D S C మీద ఎంత వేగవంతంగా మరి ముందుకు వెళ్తా ఉన్నటువంటి పరిస్థితి అన్నది మనం చూస్తున్నాం. ఇక్కడ రోస్టర్ పాయింట్లు అండి, రెండు వందల పాయింట్లు. చాలామంది మరి ఈ పాయింట్లు తెలుసో లేదో తెలియదు, కానీ ఆల్రెడీ మీకు సోషల్ మీడియాలో రోస్టర్ వంద పాయింట్లు మరియు తర్వాత వంద పాయింట్లు, రెండు వందల రోస్టర్ పాయింట్లు అనేది మీ అందరికీ కూడా తెలుసు. ఇది గవర్నమెంట్ ఇచ్చింది. అంటే మొదటి పోస్టు ఏ విధంగా ఫిల్ చేస్తారు, మొదటి పోస్టు ఓసీకి ఎలా ఉంది, రెండో పోస్టు ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆ వేకెన్సీ వివరాలను కూడా మీరు జాగ్రత్తగా ఐడెంటిఫై చేయొచ్చు. సో అలాగే ప్రతి జిల్లాలో, అన్ని జిల్లాల్లో కూడా ఇప్పుడు ఈ వేకెన్సీ వివరాలు రోస్టర్స్తో సహా మీకు రోస్టర్స్తో సహా చక్కగా అన్ని వివరాలు కూడా వచ్చినటువంటి పరిస్థితి. ఇక మెరిట్ లిస్ట్ జాబితా పెట్టడమేనండి. మెరిట్ లిస్ట్ జాబితా పెట్టిన వెంటనే ఇక్కడ మనకి ఆ మెరిట్ లిస్ట్లో కూడా ఏవైనా తప్పులు దొర్లితే, సో మెరిట్ లిస్ట్లో కూడా అభ్యంతరాలు కనుక ఉంటే కనుక వాటిని కూడా ఒకటి రెండు రోజులు నోటిఫై చేసి సరిచేయాల్సి ఉంటే కనుక సరిచేసి అనంతరం ఆ జిల్లాల్లో ఇక్కడ D S C మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరగడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటిది. సో దీనికి సంబంధించి పూర్తి స్థాయిగా మనకి విద్యాశాఖ అనేది అందిస్తుంది ప్రతి సమాచారం. సో మనకున్నటువంటి సమాచారం అంతా కూడా నేను మీకు చెప్పడం జరిగింది. ఇక అలాగే లైబ్రరీకి సంబంధించినటువంటి చాలామంది అడిగారు. నేను ఇంతకుముందు అన్ని జిల్లాలకు సంబంధించి వేకెన్సీలు అండి, అంటే గ్రేడ్ వన్ కావచ్చు, గ్రేడ్ టూ కావచ్చు, గ్రేడ్ త్రీ కావచ్చు, లైబ్రరీలకు సంబంధించినటువంటి ఖాళీల వివరాలు చాలా స్పష్టంగా ఇచ్చాను. దాదాపుగా మీకు ఏ ఆరు ఏడు జిల్లాలకు పైగా లైబ్రరీలో ఉన్నటువంటి ప్రతి ఖాళీ ఇచ్చారు. ఇవి కాకుండా ఇంకా ఖాళీలన్నీ కూడా గవర్నమెంట్ నోటిఫై చేసింది, గుర్తించింది. సో ఏ నిమిషంలోనైనా సరే మీకు ఈ లైబ్రరీ నోటిఫికేషన్ అయితే కనుక విడుదల అవ్వచ్చు. చాలామంది అభ్యర్థులు అయితే కనుక ఇప్పటికే సో విపరీతంగా కాల్స్ అయితే కనుక చేస్తున్నారు, సార్ ఇప్పుడు వస్తుంది ఏంటి అని. నేను మీకు ఖాళీలు గవర్నమెంట్ నుంచి వచ్చాయి కాబట్టి చెప్పాను. ఇది కాకుండా గవర్నమెంటే చాలా స్పష్టంగా అతిపెద్ద లైబ్రరీ, అతిపెద్ద లైబ్రరీ రాష్ట్రంలో అతిపెద్ద లైబ్రరీ అనేది కూడా అమరావతిలో సిద్ధం.
వీటన్నిటికీ రాష్ట్ర వ్యాప్తంగా మరి అమరావతిలో ఉన్నటువంటి లైబ్రరీ అనేది జోనల్ వైజ్ స్టేట్ వైడ్గా తీసుకుని వెసులుబాటు అయితే కనుక చాలా స్పష్టంగా కనబడుతుంది. సార్ నేను మేము దీనికి ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి అంటే, ఆల్రెడీ నేనైతే కనుక ఈరోజు నేను ఎప్పటికప్పుడు లైబ్రరీకి ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ కూడా చక్కగా గైడ్ చేస్తున్నా, చక్కగా మంచి బ్యాచ్ ఫామ్ చేసి వాళ్ళని చదివిస్తూ ప్రాక్టీస్ చేస్తున్నా. అది నిజంగా లైబ్రరీ ఉద్యోగాన్ని సాధించాలి సార్, లేదు గవర్నమెంట్ ఉద్యోగాన్ని సాధించాలి సార్ అన్నటువంటి అభ్యర్థులకైతే మనం చాలా అద్భుతమైనటువంటి గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు కూడా ఒక బ్యాచ్ అనేది ఫామ్ చేసాం. అది జనరల్ స్టడీస్ బ్యాచ్ ఉంది, ఇటు టెట్ DSC కానీ అలాగే లైబ్రరీ కానీ ఎనీ ఏదైనా కానీ మీకు నిజంగా సార్ నేను ఖచ్చితంగా ఒక ఉద్యోగం సాధించాలి సార్, ఈ లైబ్రరీలో అయినా సరే నేను సాధించాలి సార్ అన్నటువంటి వాళ్ళు అయితే కనుక ఇంకా ఏమాత్రం ఆలోచన చేయకుండా ఈరోజు వెంటనే జాయిన్. లేదు ఫోన్ చేసి వివరాలు అడగాలి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చెప్పండి అప్పుడే జాయిన్ అవుతానంటే నువ్వు అసలు పనికొచ్చేవాడు కాదు నా దృష్టిలో. నిజం వాస్తవం చెబుతున్నా. ఎప్పుడు కూడా మనం నిరంతరం ప్రతిరోజు కనీసం రోజుకి ఒక గంట రెండు గంటలు అయినా సరే చదువుతూ ఉంటే ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి సబ్జెక్ట్ మీద గ్రిప్ దొరికింది. అంతేగాని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత చెప్పండి, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో చెప్పు, ఇలాంటి సో చెత్త క్వశ్చన్లు వేస్ట్ క్వశ్చన్లు వేయకండి. మీరు కావాలంటే ఓటేసినటువంటి మీరు ముఖ్యమంత్రికి, మంత్రులకి, మీ ఎమ్మెల్యేలను అడగండి, తప్పేం కాదు కదా. మీరు అక్కడ అడగండి. నాకున్న ఇన్ఫర్మేషన్ చెప్తున్నా, చదవాలని కోరిక నిజంగా సాధించాలనే ఒక తపన ఉన్నటువంటి వాళ్ళైతే కనుక జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు మిమ్మల్ని ఏదో బ్రతిమలాడేది ఏది లేదు. ఉన్న వాస్తవం చెబుతున్నా. మంచి చెప్తే మీరు విన్నారనుకోండి బాగుంటుంది. అది కూడా నేను మీకు చాలా ఇది ఫీజులు కూడా కాదు, పైగా మెటీరియల్ అన్నీ కూడా మీకు వస్తాయి. బ్యాచ్లో ప్రతి మెటీరియల్ వచ్చేస్తుంది. ఎందుకంటే అభ్యర్థులకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ చదివిస్తూ ప్రాక్టీస్ ఇస్తూ అంతా కూడా నేను ముందుకు తీసుకుని వెళ్తున్నాను. సార్ నాకు కావాలి సార్, అలాగే మీ గ్రూప్లో నేను జాయిన్ అవుతాను సార్, వెంటనే జాయిన్ అవుతాను సార్ అనుకుంటే మీరు ఏమాత్రం ఆలోచన చేయకుండా జనరల్ స్టడీసా లేదు ఇక మరీ ఇతర ఉద్యోగాలకైనా అన్నింటికి కూడా అద్భుతమైనటువంటి అవకాశం అండి. ఓకేనా, మిస్ అవ్వకండి. నోటిఫికేషన్స్ వస్తాయి, ప్రతి నోటిఫికేషన్ వస్తాయి, భారీ స్థాయిలో కాదు కానీ కొద్ది కొద్దిగా అయినా సరే నోటిఫికేషన్ అయితే కనుక విడుదలవుతుంది. నీకు కావాల్సిన ఒక ఉద్యోగం, ఆ ఉద్యోగం సాధించడానికి నీ దగ్గర సో కృషి పట్టుదల ఉంటే కనుక ఖచ్చితంగా సాధించు.